Z B nine news కి స్వాగతం. రామగుండం మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు పాలాభిషేకం చేశారు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పట్ల ప్రోటోకాల్ ను విస్మరించిన అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఇటీవల ఈఎస్ఐ ఆసుపత్రి స్థలం పరిశీలనకు వచ్చిన సమయంలో కూడా ఎంపీకి ప్రోటోకాల్ ఇవ్వలేదని, స్థల పరిశీలనకు వచ్చిన సమయంలో ఎలాంటి ఏర్పాట్లు చేయలేదని, పదే పదే ఎంపీ విషయంలో అధికారులు ప్రోటోకాల్ ను ఎందుకు తప్పుతున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలని, ఇకపై ఎంపీ వంశీకృష్ణను చిన్నచూపు చూస్తే సహించేది లేదని, దళిత ఎంపీ పట్ల వివక్ష చూపుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కామ విజయ్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తిప్పారపు ముది, జావిద్, ముచ్చ కీర్తి, మహేష్, శ్రావణ్, సుతారి శేఖర్, రౌతు శ్రీకాంత్, సర్దార్, అల్తాఫ్, వినోద్, రవి, రాజు, మెహబూబ్, దినేష్, ప్రింట్, చింతల శ్రీనివాస్, విజయ్, రాజు, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కాపాడదాం, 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 రాజ్యాంగాన్ని కాపాడదాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను కాపాడదాం, రాజ్యాంగాన్ని కాపాడదాం, రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం. మొన్న జరిగినటువంటి ఈఎస్ఐ హాస్పిటల్ సందర్శనకు వచ్చినటువంటి ఎంపీ వంశీకృష్ణ గారి సందర్శన సందర్భంగా ఇక్కడున్న స్థానిక అధికారులు ఎలాంటి ప్రోటోకాల్ పాటించకుండా దళిత ఎంపీ అని చులకన చూస్తూ అసలు ప్రోటోకాల్ విషయంలో ఎలాంటిది కూడా ముందుకు అడుగు వేయనటువంటి అధికారులు ఇక్కడ ఉండడం చాలా దుర్యోగం. ఇక్కడ మీరు చదువుకున్నటువంటి చదువుకు ఒక విలువ అనేది లేకుండా మీచి మీరే దాన్ని తొంగలో దొక్కుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంపీ గారు ఈ ప్రాంతానికి సంబంధించి ఈఎస్ఐ హాస్పిటల్ ఇక్కడ తీసుకురావడానికి అనేక కృషి చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో కార్మిక క్షేత్రం ఎక్కువ. ఇక్కడ ఉన్నటువంటి ఎన్టీపీసీ కానివ్వండి, ఆర్ఎఫ్సిఎల్ కానివ్వండి, బసంత్ ఫ్యాక్టరీ కానీ, సింగరేణి సంస్థకు సంబంధించిన చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే కాంట్రాక్ట్ క్యాజువల్ లేబర్స్ ఉన్నటువంటి ప్రాంతం ఈ రామగుండం నియోజకవర్గం. అలాంటి దగ్గరికి ఒక పెద్ద వంద పడకల ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకురావడానికి ఎంతో కృషి చేసినటువంటి ఎంపీ గారికి అవమానం జరిగేలా చేసినటువంటి ఇక్కడ స్థానిక అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా ఈ ప్రాంతానికి స్వర్గీయ కాకా వెంకటస్వామి గారు ఎంతో ఎన్నో విధాలుగా కృషి చేసినటువంటి ఈ ప్రాంతానికి, కార్మిక క్షేత్రానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎంతో చాలా మేలు చేసినటువంటి నాయకులు. ఇక్కడ మచ్చలేనటువంటి కుటుంబం కాకా కుటుంబం. ఎన్నో విధాలుగా ఎంతోగా కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని అప్పుడున్నటువంటి రాజకీయ పరిణామంలో చూసుకుంటే ఈ ప్రాంతానికి అనేక మంది నాయకులు ఉన్నా కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసుకునడం జరిగింది అప్పుడున్న ప్రాంతంలో, అప్పుడున్న రాజకీయ వ్యవస్థలో. ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో ప్రోటోకాల్ సంబంధించి స్థానిక ఒక దళిత ఎంపీ అని చూసి అసలు ప్రోటోకాలే దీన్ని విస్మరిస్తున్నారంటే ఇక్కడ ఉన్న అధికారుల తీరును ఎలా అనుకోవాలో అర్థం కావడం లేదు. ఒక్కసారి అంటే పొరపాటు అయిపోతుంది, కాకపోతే పదే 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 ఈ దళిత ఎంపీ పట్ల చులకన చూస్తూ మీరు చదువుకున్న చదువుకు అసలు విలువ లేకుండా అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న స్థానిక స్థానికంగా ఉన్నటువంటి ఈఎస్ఐ హాస్పిటల్ సంబంధించిన ఇన్ఛార్జ్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానివ్వండి, వాళ్ళపై వెంటనే చర్యలు తీసుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక నుండి ప్రోటోకాల్ విషయంలో ఒక దళిత ఎంపీకి ఇక ప్రోటోకాల్ని ఉల్లంఘన చేస్తే మాత్రం ఇక నుండి సహించేదే లేదు, ఇక నుండి మేము ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్! వంశీ గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం, గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం.